అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గత నాలుగు రోజుల కిందట అరెస్ట్ చేసినటువంటి పోసాని మురళీకృష్ణ గారి కేసు గురించి మనం మాట్లాడుకుంటే వచ్చేసి ఇప్పుడు ఆ యొక్క కేసు విషయంలో వచ్చేసి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక వ్యక్తిగా వ్యవహరించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి అనుసంధానంలోనే ఈ యొక్క పోసాని మురళీకృష్ణ గారు గతంలో పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా నారా లోకేష్ గారిని, అదేవిధంగా మాజీ ముఖ్య చంద్రబాబు గారిని నాయుడు గారిని కూడా తిట్టాడు అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఆయనని రిమాండింగ్ రిమాండింగ్ విధించిన తర్వాత ఆయనని విచారణ విషయంలో వచ్చేసి కీలకమైనటువంటి ఆధారాలు బయటకు వస్తున్నాయి అనేది మనం అయితే స్పష్టంగా చెప్పొచ్చు. అంటే ఎగ్జాక్ట్గా అయితే మనం చెప్పలేం, కానీ అక్కడ వస్తున్నటువంటి మనకు ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది, అదేవిధంగా ప్రతి ఒక్క న్యూస్ ఛానల్లో కూడా సర్క్యులేట్ అవుతున్నటువంటి విషయం అనమాట. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చేసి ఆయన వీళ్ళని తిట్టండి అని అక్కడ నుంచి స్క్రిప్ట్ వచ్చింది, ఆ స్క్రిప్ట్ ప్రకారం పోసాని మురళీకృష్ణ గారు కూడా వాళ్ళని తిట్టాడు అనేది అయితే ఇప్పుడు మనకు స్పష్టంగా ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది అనమాట. అంటే గతంలో అధికారంలో ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చేసి కొంతమందిని టార్గెట్ చేసి ఈ విధంగా చేశాడు అనేది అయితే మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. అంటే ఈ యొక్క అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా చేయొచ్చు అనేది చలాయిస్తే మటుకు అధికారం పోయిన తర్వాత ఇలాంటివి మీద పడినప్పుడు ఎవరైనా కానీ తన మీదకి వస్తే నాకు తెలియదు, అసలు ఆ విషయం నేను చెప్పలేదు అని అయితే చెప్తున్నటువంటి విధానం కూడా మనము ఎప్పుడైనా కూడా గమనించామన్నమాట. సో అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా చెప్తే వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని వాళ్ళ మాటలు విని మనము ఎవరైనా కానీ ఒక రాజకీయ నాయకుని తిట్టితే మటుకు కంపల్సరీగా వాళ్ళు మరలా అధికారం లేకపోతే మటుకు డెఫినెట్లీగా మనము చెప్పినటువంటి వాళ్ళకి డెఫినెట్లీగా తప్పించుకుంటారు. తర్వాత మనం చేసేటువంటి చెప్పినటువంటి వాళ్ళ మీద కంపల్సరీ డెఫినెట్లీగా శిక్ష అనుభవించే పరిస్థితులు చాలా నెలకొని ఉంటాయన్నమాట. సో మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు పోసాని మురళీకృష్ణ గారికి నిజంగా ఆయన చెప్పాడా లేదా అనేది అయితే మనకి ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. కానీ సో అదే జరిగింటే మనకు డెఫినెట్లీగా అయితే ఒకవేళ సజ్జల రామకృష్ణారెడ్డి ఒకవేళ చెప్పింటే మటుకు ఈయన పోసాని మురళీకృష్ణ గారు తిట్టింటే మటుకు డెఫినెట్లీగా ఇప్పుడు ఇద్దరికి కూడా శిక్ష పడే అవకాశం ఉంది అనేది మనము స్పష్టంగా అయితే తెలుస్తుంది. సో ఈ యొక్క కేసు విషయంలో అయితే మరి కొన్ని రోజుల్లో అయితే క్లియరెన్స్ వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ ఫైనల్గా ఈ యొక్క ఇన్ఫర్మేషన్కి సమాధానం ఏంటంటే ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇప్పుడు పాయింట్ అవుట్ చేసుకొని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల్ని ఒక టీడీపీకి సంబంధించిన నేతలు అతను తిట్టండి అని చెప్పారనుకోండి, అది డెఫినెట్గా తప్పు అవుతుంది అనమాట. రేపు పొద్దున వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ యొక్క మళ్ళీ ఈ యొక్క కేసు ఇప్పుడు తిట్టినటువంటి వాళ్ళను పాయింట్ అవుట్ చేసుకొని కూడా వాళ్ళు మరలా ఈ యొక్క మరలా ఆ యొక్క వాళ్ళకి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు అనమాట. సో ఇలాంటి వ్యవహారాల్లో తలదూర్చొద్దండి, ఏది నిజమైతే అది మాట్లాడండి అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. Thank.